Funds ఇక్కడ కూడా మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ఇక్కడ రైతులు ఎద్దులు కొన్నారు. కోడెలా ఎద్దులా? ఏ ఊరు వాళ్ళు కొన్నది? ఎంత ఎంత కొంటివి అంటే ఈతల పక్కనా?
నంబర్ తీసుకో అన్న, నంబర్ తీసుకో. ఎప్పుడన్నా పోయినప్పుడు ఉంటాయి.
ఫండ్స్ రైతులు ఇప్పుడే కొన్నారు. అన్ని కడలు గిట్ల వేసినాయి ఇవి. ఎంత రేటు పెట్టి కొంటివి? 1.35. ఏ ఊరు మనది?
జడ్చర్ల పక్కల గంగాపూర్.
గంగాపురం, జడ్చర్ల మండల్, మహబూబ్నగర్ జిల్లా రైతు 1,35,000 పెట్టి కొన్నాడు. అంటే చిట్టితోనా చిట్టి కాకుండా? చిట్టి కాకుండా 1,35,000. ఫస్ట్ ఎంత చెప్పినారు వాళ్ళు? 1.45 చెప్తే 10,000 తగ్గినారు. మళ్ళీ ఏమన్నా అమ్ముతావా? ఇంకా అమ్మే ఉద్దేశం అయితే ఏం లేదు. ఫ్రెండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇట్లా మలుపు జరా ఇట్లే
మొఖాలు మలుపు.
మంచి బిగ్ సైజులో ఉన్నవి. ఈ మధ్యనే వేసిండ్రా సేరుగి ఇట్లా?
ఏం మధ్యలో
నీవా అమ్మింది? ఏ ఊరు మనది?
పెద్ద జట్రం.
పెద్ద జట్రం, నారాయణపేట మండల, ఉట్కూరు మండల అనేది. ఉట్కూరు మండల్ పెద్ద జట్రం రైతు అయితే అమ్ముకున్నాడు 1,35,000 వీటికి.